సూర్యుడి నుంచి వచ్చే అల్ట్రావైలెట్ రేస్, అదే అతినీల లోహిత కిరణాలు మనకి ఎంతో ప్రమాదకరం. ఎక్కువగా మన స్కిన్ ఈ యూవీ రేస్ కి ఎక్స్పోజ్ అయితే స్కిన్ క్యాన్సర్లు వచ్చే రిస్క్ కూడా ఉంది. సమ్మర్లోనే కాదు, వర్షాకాలం, చలికాలంలోనూ ఈ యూవీ కిరణాలు ఎఫెక్ట్ ఉంటుంది. అందుకే యూవీ ఇండికేటర్ చెక్ చేసుకుంటూ తీవ్రత బట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యులు సూచిస్తారు. జనరల్ గా యూవీ ఇండెక్స్ ఒకటి నుంచి పదకొండు మధ్య కొలుస్తారు. మూడు నుంచి ఐదు మధ్య ఉంటే మోడరేట్ గా ఉండడం, ఆరు నుంచి ఏడు మధ్య ఉంటే హైలో ఉన్నట్లు, ఎనిమిది నుంచి పది మధ్య వెరీ హైలో ఉన్నట్లు, పదకొండు ప్లస్ ఉంటే ఎక్స్ట్రీమ్ లెవెల్స్ లో ఉన్నట్లు. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ లో పదకొండు నుంచి పదమూడు, విశాఖపట్నంలో పదకొండు ప్లస్ లోనే ఈ యూవీ లెవెల్స్ ఉన్నాయి. అంటే ఎక్స్ట్రీమ్ హైలో ఉన్నట్లు. వీటిని మానిటర్ చేయడానికి Sun Smart Global U V app వంటి యాప్స్ ఉన్నాయి. యూవీ తీవ్రత ఎక్కువ ఉంటే సన్ స్క్రీన్స్ అప్లై చేసుకోవడం, మీ స్కిన్ మాక్సిమం కవర్ అయ్యేలా చూసుకోవడం, బయట తిరిగేటప్పుడు క్యాప్, సన్ గ్లాసెస్ వంటివి వాడటం పాటించాలని స్కిన్ ఎక్స్పర్ట్ సూచిస్తున్నారు. లేదంటే యూవీకి ఓవర్ ఎక్స్పోజర్ అయితే స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయని హెచ్చరిస్తున్నారు.